ఓరి నీ కకృతి ముఖంలో నా కాలు చేయగడగా దోశల డబ్బులకి డొప్పెడు సారనే కాదురా, మా ఇప్ప పూత ఇందుమతిని కూడా దోసుకోవత్రా దద్దమ్మ. ఏయ్ ఎవడ్రా ముసలి దన్నది? ముసలి గిసలు దన్నం అంటే మూతి బండి రాలుతాయి బట్టెబాజుగా.
డబ్బులు తీసుకుని ముసలిదైనా కిక్కిచ్చేది ఉంది అసలుదే.
అసలుదా? ఎవరు?
ఇప్ప పూత ఇందుమతిరా.
అబ్బా, పేరు వింటేనే మతిపోతుంది. ఇంకా సారా తాగితే ఇంకేం పోతుందో.
ఏం పోతాయి, ఏం పోవు, మీ జేబుల పైసలు తప్ప.
ఇంతకీ బాటిల్ ఎంతమ్మా?
ఈడ బాటిల్ ఉండవు, డొప్పలే.
దుప్పలా అంటే?
గివి.
ఇంతకీ డబ్బులెంత?
దోసెడు పైసలకు డొప్పెడు సార వస్తా.
ఏంటి, దుప్పెడు సారాకి దోసుడు డబ్బులా?
రేయ్ ఇంకెందుకురా లేటు, తీయండిరా డబ్బులు.
ఏరే వీళ్ళు?
ఏమో ఎక్కడికి వెళ్ళుంటారు? వెళ్ళి చాలా టైం అయింది.
సూరి, నువ్వు తాగి పడిపోయావు కానీ మంచి సాంగ్ మిస్ అయ్యావురా.
ఎక్కడికి వెళ్ళారు మీరు?
ఏ మగాళ్ళు అన్నాక లచ్చత్తపోయే పనులుంటాయి, అవన్నీ మీకు చెప్పాలా? ఏ రండిరా. చెప్పొచ్చారు పెద్ద.
ఏమైంది వీళ్ళకి?
హే, ఎందుకంత స్పీడు? స్లోగా పోనీ.
ఇందాక భోజనానికి ఆ ఊర్లో ఆగాం కదా, ఆ టైం కవర్ చేద్దామని స్పీడ్గా వెళ్తున్నా.
నీ నోట్లోంచి స్మెల్ వస్తోంది.
స్మెల్లా? అది అది అదే నువ్వు దొండపండుకి నడువు నొప్పికి ఒక ఆకిచ్చావు కదా, అలాగే మాకు మోషన్స్ అవుతుంటే ఆ ఊర్లో ఒక పెద్ద ఆయన తగ్గడానికి ఇప్పపోతిచ్చాడు, అదే ఆ స్మెల్లు.
ఏంటో మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకేదో డౌట్గా ఉంది.
వీళ్ళని మేనేజ్ చేయలేక చస్తున్నాను, ఏదో రకంగా వీళ్ళని డైవర్ట్ చేయాలి.
ఒరేయ్ సుండు మోహన్ ఆయలా, అదేమైనా చంద్రముఖ నాగవలరా మనం వెంట పడ్డానికి? దాని మొహం చూసావా ఎలా ఉందో? ఊళ్ళల్లో చిన్నపిల్లలకి దొడ్డికి పెడితే ఉప్పురాళ్ళు మంత్రించి బతికే దిష్టి మొహంది, అది మనల్ని ఏం చేస్తుందిరా?
అది కాదురా బాబు, చాలా సినిమాల్లో ఇలా యాక్సిడెంట్ అయ్యి వాళ్ళు దెయ్యాలయ్యి వెంటపడ్డారా, అందుకని.
రేయ్, మనం యాక్సిడెంట్ చేసినందుకు ఎవరైనా పోలీస్ కంప్లైంట్ ఇస్తే భయపడాలి, కానీ మీరేంట్రా ఇది దయ్యమైతుందని భయపడుతున్నారు? మీరు ఇక్కడుంటే ఇలానే భయపడతారు. మనం ఇక్కడి నుంచి తొందరగా బయలుదేరదాం పదండి.
రేయ్, ఆ పెంట మొహంది సస్తు సస్తు ఏదో బిల్డప్ ఇచ్చి సచ్చింది. అది పూర్తిగా సచ్చిందో లేదో చూసి దాని బాడీ పైన 2 రౌండ్లేసి వెళ్దాం పదండి.
రేయ్, పడుకున్న దెయ్యాన్ని లేపి పీక పట్టించుకున్నట్టుంటుందిరా నీ అప్ప. ముందే భయంతో చేస్తున్నావు, దాని శవం మీద ఆటాడుకుందాం అంటావేంట్రా? వెళ్దా పద.